నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కర్మాగారాల్లో అనుకోకుండా సంభవించే ప్రమాదాల నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి. పరిశ్రమల యజమానుల వర్క్షాప్లో factories deputy chief inspector D Radhakrishna. Kakinada city నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహిళలు అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తూ స్వయం సమృద్ధి సాధించిన నాడు సమాజం అభివృద్ధి చెందుతుందన్న మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈ నెల తొమ్మిదిన కాకినాడ దంటు కళాక్షేత్రంలో జరిగే తెలుగు మహాసభలకు హాజరవనున్న మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు. అనంతరం స్వగృహంలో జరిగే ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పాల్గొంటారన్న బీజేపీ రాష్ట్ర నాయకులు పైడా కృష్ణమోహన్. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ సిటీ నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురువారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలందిస్తున్న సీనియర్ తెలుగు మహిళా నాయకురాలు కలగా శివరాణి, మాజీ మహిళా కార్పొరేటర్స్ మల్లిపూడి నాగదీపిక, తుమ్మల సునీత, గుజ్జు దుర్గా, బంగారు సూర్యావతి, అంబటి క్రాంతిలను సత్కరించి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ, మహిళ ఒక అమ్మగా జన్మించి భార్యగా కుటుంబ బాధ్యతలను మోస్తూ, అక్క చెల్లిగా కష్టాల్లో కుటుంబానికి తోడుగా నిలిచి, కూతురిగా ప్రేమను పంచి, ఇలా ఎన్నో రకాలుగా మహిళలు ఏదో ఒక చోట తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ఉన్నారని, మహిళలు అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తూ స్వయం సమృద్ధి సాధించిన నాడు సమాజం అభివృద్ధి చెందుతుందని, కుటుంబానికి, సమాజానికి, దేశ అభివృద్ధికి మహిళల సేవ, త్యాగం, కృషి అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, కొల్లు కుమారి, దేవు జయలక్ష్మి, మీసాల సునీత, కొప్పనతి నాగకుమారి, రిక్కా లక్ష్మి, వడిసెల తాళమ్మ, పిర్ల లక్ష్మి ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
అవి ఎక్కడే చేసేయండి అమ్మా.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి మా కాబోయే ఎమ్మెల్యే కొండబాబు గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి మరి ఘన ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి ఇంకొద్ది రోజుల్లో ఎలక్షన్లు ముందు పెట్టుకుని మేము ఈ ఘనంగా ఈ మహిళలందరం కలిసి కొండబాబు గారిని మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా చెయ్యాలని చెప్పి మహిళలందరూ ప్రతి ప్రజ్ఞ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అలానే రాష్ట్రంలో మళ్ళీ సువర్ణ మహా అద్భుతమైన పరిపాలన తీసుకురావడానికి మరి ఫస్ట్ మొట్టమొదటి సీటు కాకినాడ అసెంబ్లీ సీటు గెలిపించుకుని అక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని గెలిపించుకునేదే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఒక ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దాన్ని నిలబెట్టుకుంటామని ఈ సభాముఖంగా మీ మీడియా ముఖంగా మేము తెలియజేయడం జరిగింది.
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదే సందర్భంలో మా కాకినాడ మహిళలందరూ కూడా ఈ రోజున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాకినాడ మహిళలందరూ కూడా. అదేవిధంగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాల్లో చాలా పండుగలు జరుపుకుంటూ ఉంటాం మనందరం కూడా. ముస్లిమ్స్ రంజాన్ పండుగ, హిందువులు సంక్రాంతి పండుగ, క్రైస్తవులు క్రిస్మస్ పండుగ జరుపుకుంటాం. భగవంతుని కోరుకుంటాం, మా జీవితాలు బాగుండాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాం. సరే, భగవంతుడి వల్ల కొంతమంది బాగుండొచ్చు, బాగుపడు బాగుపోవచ్చు. కానీ అందరి జీవితాలు బాగుండాలని ఆలోచించిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ బాగుండాలని ఆలోచించిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో పురుషుల వల్లే మహిళలు కూడా సగభాగం ఉన్నారు, మహిళలకు కూడా అన్ని హక్కులు ఉండాలి, వాళ్ళు కూడా సమానంగా ఆస్తి వాటాలు ఉండాలి, అదేవిధంగా రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా అందరిలాగే పురుషుల్లాగే వాళ్ళు కూడా సగభాగంలో వాటా ఉండాలి, అన్నీ ఉండాలని ఆలోచించిన వ్యక్తి మొట్టమొదటికి ఈ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే మహిళలకి నిజమైన స్వాతంత్రం వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా ఈరోజు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మహిళలకి ఒక గౌరవం పెంచారు. అదేవిధంగా ఆర్థికంగా బలపరిచింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆర్థికంగా బలపరిచారని చెప్తున్నాను నేను. ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబంలో మహిళలందరూ కూడా భర్త పనికెళ్ళి వచ్చిన తర్వాత ఆ సంపాదనతోనే కుటుంబాలు గడిపేవారు. మహిళలు వంటింటికి పరిమితమై ఉండేవారు. మహిళల్లో కూడా టాలెంట్ ఉంది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని ఆలోచనలు ఉన్నాయి. కానీ వాళ్ళలో టాలెంట్ ఉన్నప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అలాంటివన్నీ కూడా గమనించి మహిళలకు కూడా డ్వాక్రా గ్రూపులు పెట్టి ప్రతి వీధిలో పది మందిని ఒక గ్రూప్గా పెట్టి వాళ్ళకి పొదుపు సంఘాలు పెట్టి ప్రభుత్వ పరంగా సహాయం అందించి డ్వాక్రా గ్రూపుల ద్వారా ఆర్థికంగా మహిళలందరూ కూడా బలపరచడం జరిగిందండి. ఆ విధంగా మనం బలపరిస్తే ఈరోజు వాళ్ళందరూ కూడా నిరుత్సాహపరిచాడు, మహిళలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళా దినోత్సవం వేడుకలు జరుపుకునే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మహిళలుగా ఉన్నటువంటి ఆ తల్లిని, వాళ్ళ చెల్లిని అవమానపరిచి వీధులను పాలు చేశాడు. వాళ్ళ చెల్లి తల్లే ఈరోజు ఆయన్ని విమర్శిస్తుందని ఆ సందర్భంగా ఈ రోజు మహిళా దినోత్సవం జరుపుకునే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.